NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఉన్న ఈ తక్కువ సమయంలోనే చదవడం కష్టం. అటువంటిది ఆన్‌లైన్ ఎగ్జామ్స్, ఆన్లైన్ కోర్సులను తీసుకోవడం అవసరమా? డబ్బు వేస్ట్ తప్ప ప్రయోజనం ఏమీ ఉండదు. ఎగ్జామ్స్ రాసుకుంటూనో వీడియోలను చూస్తూనో సమయం గడిపేస్తే కనీసం కూడా చదవలేం కనుక వీడియోలు, ఎగ్జామ్స్ ఈ రెండిటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఒకవేళ మీరు ఇలా ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఈ వీడియో మీకోసమే. చివరి వరకు చూసి ఒక నిర్ణయానికి రండి. వీడియోలోకి వెళ్ళడం కంటే ముందు మొత్తం సిలబస్ను లొంగ తీసుకోవడానికి డిఎస్సికి ఎన్ని రోజులు సమయం ఉంటే బాగుంటుంది అని చెప్పి మీరు భావిస్తున్నారో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేసి రండి. ఈ సమయంలో టెక్స్ట్ బుక్ చదవడం మంచిదా లేక స్టడీ మెటీరియల్ చదవడం మంచిదా? నోటిఫికేషన్ రీసెంట్గా వచ్చింది కానీ సిలబస్ 5-6 నెలల క్రితమే విడుదల చేయడం జరిగింది. ఒకవేళ మీరు కనుక నోటిఫికేషన్ వచ్చిన నాటి నుంచి ప్రిపరేషన్ ప్రారంభించి ఉండి ఇప్పటికే టెక్స్ట్ బుక్స్ను క్షుణ్ణంగా చదివినా, టెక్స్ట్ బుక్స్ చదివి సొంతంగా నోట్స్ సిద్ధం చేసుకున్నా మీరు ఏమాత్రం సంకోచించకుండా మీ సొంత నోట్స్ మరియు టెక్స్ట్ బుక్ను ప్లాన్డ్గా రివిజన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అలా కాకుండా ఇప్పటివరకు నిర్లక్ష్యంతోనో, నోటిఫికేషన్ వస్తే తప్ప మూడు రావటం లేదు అనేటువంటి కారణంతోనో ప్రిపరేషన్ కనుక మీరు పక్కన పెట్టేసి ఉంటే ఇప్పుడు ఉన్న ఈ కొద్ది సమయం మీకు పాఠ్యపుస్తకాలు చదువుకోవడానికి సరిపోదు. కనుక ఈ తక్కువ సమయంలో చదవాలనుకునేటువంటి అభ్యర్థులు మాత్రం మంచి ప్రామాణిక స్టడీ మెటీరియల్ని ఎంచుకుని క్షుణ్ణంగా కనీసం దాన్ని అయినా చదువుకునేటువంటి ప్రయత్నం చేయడం మంచిది. ఇలా తక్కువ సమయంలో రివిజన్ చేయాలనుకునేటువంటి అభ్యర్థులకు, ఇప్పటికే టెక్స్ట్ బుక్స్ని చదివేసి రివిజన్ కోసం ఏదైనా మంచి మెటీరియల్ చూడాలనుకుంటున్నటువంటి అభ్యర్థులకు NavaCHAITANYA Competitions అందిస్తున్నటువంటి DSC SGT study material sets చక్కగా ఉపయోగపడుతుంది. ఓ సగటు టాపరు టెక్స్ట్ బుక్స్ని చదువుతూ తయారు చేసినటువంటి మెటీరియల్ మాదిరిగా మన ఈ NavaChaitanya competition study material books అనేటువంటివి ఉంటాయి. పాయింట్ బై పాయింట్ చదవగలుగుతూ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీరు పాఠ్యపుస్తకాలను 90% పైగా చదివినటువంటి ఫలితం లభిస్తుంది. దాదాపు ఏ పాయింట్ మిస్ కాకుండా సిద్ధం చేయబడినటువంటి స్టడీ మెటీరియల్ కనుక తక్కువ సమయంలో ప్రిపరేషన్ పూర్తి చేయాలనుకునేటువంటి అభ్యర్థులకు మన స్టడీ మెటీరియల్ 100కి 100% హెల్ప్ చేస్తుంది. మన స్టడీ మెటీరియల్ని కొనుగోలు చేయాలనుకుంటే books.navachaitanya.net వెబ్సైట్ని చూడవచ్చు, లేదా 9640717460, 9642717460 నెంబర్లకి నేరుగా కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్ క్లాసుల కోసం డబ్బులు ఖర్చు చేయడం అవసరమా? ఒకవేళ మీరు ఇప్పుడు ఏదైనా ఆన్లైన్ క్లాసులను యాప్ నుంచి కొనుగోలు చేయాలనుకుంటున్నట్లయితే ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మార్కెట్లో ఉన్నటువంటి అన్ని యాప్స్ దాదాపుగా గతంలో సిద్ధం చేసినటువంటి ఆన్లైన్ క్లాసులనే మరొకసారి అమ్ముతూ ఉన్నాయి. అవి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ దృష్టిలో ఉంచుకుని సిద్ధం చేసినవి. ఒక్కొక్క చాప్టర్ని సుమారు గంట నుంచి 2 గంటల వరకు వీడియో క్లాసుల రూపంలో ప్రొవైడ్ చేయడంతో పాటు కొన్ని వందల గంటల వీడియోలను వారి వారి యాప్స్ ద్వారా అందుబాటులో ఉంచడం జరిగింది. రీజనబుల్ అమౌంట్కే ఇస్తున్న యాప్స్ చాలా ఉన్నాయి, కానీ ఆలోచించండి, వందల గంటల వీడియోలు మీరు ఇప్పుడు కొనుగోలు చేస్తే ఈ వీడియోలను మొత్తం చూడడానికే మీకు సమయం సరిపోదు కదా. మరి ఆ వీడియోలను చూస్తూ మీరు చదువుకునేది ఎప్పుడు? అదే సందర్భంలో కొన్ని సబ్జెక్టుల్లో అభ్యర్థులు ఏదైనా క్లాసుకు అటెండ్ అయితే తప్ప సబ్జెక్ట్ని అర్థం చేసుకోలేరు అనేటువంటి మైనస్ కొంతమందికి ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా సైకాలజీ, ట్రైమెథడ్స్ వంటి సబ్జెక్టుల్లో నిష్ణాతులైనటువంటి అధ్యాపకుల క్లాసులు వినడం కొంచెం మేలు చేస్తుంది. నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు మ్యాథ్స్ వీడియోలను చూస్తే తప్ప సబ్జెక్టుపై పట్టు సాధించడం కాకపోవచ్చు.
కనుక కన్ఫ్యూజన్ వద్దు. మీకు psychology, try methods, maths, English వంటి సబ్జెక్టుల్లో పట్టు లేదు అనుకునేటువంటి అభ్యర్థులు కొంచెం తక్కువ ఖరీదుకు వచ్చే మంచి ఆన్లైన్ క్లాసులను ఎంచుకుని తీసుకుని ఆయా సబ్జెక్టులకు సంబంధించినటువంటి వీడియోలను మాత్రం చూస్తే మంచిది. లేదంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఆ 1-2 సబ్జెక్టులకు సంబంధించి వీడియో క్లాసులు మాత్రమే తీసుకుని చూడడం మంచిది. కొన్నాము కదా అని అన్ని సబ్జెక్టులను వీడియో క్లాసులను చూస్తూ పోతే చదవడానికి సమయం ఉండదు అని చెప్పి గుర్తించండి. ఆన్‌లైన్ ఎగ్జామ్స్ కోసం డబ్బులు ఖర్చు చేయడం అవసరమా? చాలామంది నుంచి వినవస్తున్న మాట, ఉన్నదే తక్కువ సమయము, ఈ కొద్ది సమయం చదవడానికే సరిపోదు, ఇక ఆన్‌లైన్ ఎగ్జామ్స్ మనకెందుకు? ప్రశ్నలు అయితే బాగున్నాయి, కానీ ఒకవేళ మీ ఆలోచన తీరు కూడా ఇలానే ఉంది అన్నట్లయితే ఖచ్చితంగా మీరు కూడా పొరపాటు పడుతున్నట్లే లెక్క. గత డిఎస్సిలో బార్డర్లో నిలబడి ఓడిపోయినటువంటి మిత్రులను కదిపి చూస్తే వచ్చేటువంటి ఒకే ఒక మాట, సరిగ్గా ప్రాక్టీస్ చేయకపోవడం వలన ఎగ్జామ్ హాల్లో అడావుడి అయిపోయాను, తెలిసిన బిట్లకే తప్పులు సమాధానాలు గుర్తించి వచ్చాను అంటూ. సహజంగా చాలామంది అభ్యర్థులు చేసేటువంటి తప్పు ఏమంటే, మేము ముందు చదువుకుంటాము, ఆ తర్వాత ప్రాక్టీస్ గురించో ఎగ్జామ్స్ గురించో ఆలోచిద్దాంలే అనుకుంటూ ఉంటారు. మా బిజినెస్ గురించి చెబుతున్నాము అనిపిస్తే మేము చేయగలిగింది ఏమీ లేదు, కానీ ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయకుండా కేవలం చదువుతూ వెళ్ళడము అనేది గుడ్డెద్దు చేలో పడిన సంధానం సాగుతుంది. ఏదైనా చాప్టర్ను చదివామనో ఏదైనా సబ్జెక్ట్ను అయిపోయిందనో మీకు మీరుగా ప్రకటించుకోవడం అనేది మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్లే అవుతుంది. అలా కాకుండా ఏదైనా చాప్టర్ చదివిన వెంటనే ఆ చాప్టర్పై ఒక ఎగ్జామ్ రాసినప్పుడు అందులో మీరు మంచి మార్కులు సాధించినట్లయితే ఆ చాప్టర్ మీరు పూర్తిగా చదివినట్లుగా నమ్మవచ్చు. ఒకవేళ మంచి మార్కులు రాకపోతే అప్పుడే మరోసారి ఆ చాప్టర్ను రివిజన్ చేసుకోవడానికి, ఆ తర్వాత చాప్టర్లు మరింత శ్రద్ధగా చదవడానికి అవకాశం లభిస్తుంది. కనుక ఖచ్చితంగా చదవడము, ఎగ్జామ్స్ రాయడము రెండూ ప్యారలల్గా జరగడము అనేది ఖచ్చితంగా తప్పనిసరి. మావే తీసుకోమని మీకు చెప్పడం లేదు, కానీ ఏదైనా ఒక ఆఫ్లైన్ లేదా ఆన్‌లైన్ ఎగ్జామ్స్ తీసుకుని ప్రిపరేషన్తో పాటు పరీక్షలను రాయడానికి కూడా తగిన సమయం కేటాయించడం ద్వారా మీ ప్రిపరేషన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఆన్‌లైన్ ఎగ్జామ్స్ రాయడం మంచిదా లేక ఆఫ్లైన్ ఎగ్జామ్స్ రాయడం మంచిదా? చక్కని షెడ్యూల్ ఇచ్చి ప్రణాళికాబద్ధంగా క్వాలిటీ పరీక్షలను ఇస్తూ రిజల్ట్ ర్యాంక్ షీటుతో క్రమం తప్పకుండా ఏదైనా కోచింగ్ సెంటర్ వారు కనుక ఆఫ్లైన్ ఎగ్జామ్స్ నిర్వహిస్తూ ఉన్నట్లయితే వాటిని తీసుకోవడం మంచిది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తక్కువ సమయం ఉన్నటువంటి నేపథ్యంలో చాలా వరకు కోచింగ్ సెంటర్లు కేవలం గ్రాండ్ టెస్టులు మాత్రమే పరిమితం అవుతూ ఉన్నాయి. గ్రాండ్ టెస్టులు అనేవి ఎగ్జామ్కు ఒక 10-15 రోజుల ముందు అయితే లాభిస్తాయి, కానీ ముందు నుంచి అయితే అనవసరం అనే చెప్పాలి. ఆ తరహా ఆఫ్లైన్ ఎగ్జామ్స్ మీకు అందుబాటులో లేని పక్షంలో ఆన్‌లైన్ ఎగ్జామ్స్ తీసుకోవడం మంచిది. అయితే ఇప్పుడు డిఎస్సీ ఆన్‌లైన్ ఎగ్జామ్స్ యాప్ అనేవి పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. కొందరు మిత్రులు ఒకరిద్దరు కూర్చుని 1-2 పుస్తకాలు పట్టుకుని అన్ని సబ్జెక్టుల్లో వారే బిట్స్ తయారు చేసేస్తూ ఎగ్జామ్స్ నిర్వహించేస్తూ ఉన్నారు. మరికొందరు వారు వ్యక్తిగతంగా గతంలో డిఎస్సిలో విఫలం అయినప్పటికీ వారు ఇప్పుడు యాప్ పెట్టి ఇవే చదవాలంటూ ముఖ్యమైన ప్రశ్నలు అంటూ వీడియోలు పెట్టి ఎగ్జామ్స్ పెట్టేస్తూ ఉన్నారు. మరికొన్ని యాప్స్ వారు పుస్తకాల్లో, పాఠ్యపుస్తకాల్లో ఒక లైన్ తీసుకుని మధ్యలో ఒక పదం తీసేసి అక్కడ డాష్ పెట్టేసి కలగలుపు ఆప్షన్లతో తేలికపాటి బిట్స్తో పరీక్షలను నిర్వహించేస్తూ ఉన్నాయి. కొన్ని యాప్స్ మాత్రం క్వాలిటీ ప్రశ్నలతో బ్యాక్ ఎండ్లో నిష్ణాతులైనటువంటి టీంను ఏర్పాటు చేసుకుని ప్రతి సబ్జెక్ట్ నుంచి మంచి క్వాలిటీ బిట్స్ తయారు చేయించి ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నాయి.
ఫేక్ యాప్ల మధ్య జెన్యూన్ యాప్లను గుర్తించడం కష్టమే అయినప్పటికీ తక్కువకు వచ్చేస్తున్నాయి అని ఏదో ఒకటి లే అని చూడకుండా కొంచెం నలుగురిని కనుక్కుని క్వాలిటీ ప్రశ్నలతో మీ ప్రిపరేషన్కి 100కి 100% సహకరించేలాగా ఆన్‌లైన్ ఎగ్జామ్స్ ఎవరిస్తున్నారు అనేటువంటిది ఎంక్వైరీ చేసుకుని అటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ని కొనుగోలు చేయడం మంచిది. NavaCHAITANYA Competitions ఆన్లైన్ ఎగ్జామ్స్ని తీసుకోవచ్చా? ఎవరమైనా మా దగ్గర బాగుంటాయి అంటూ సొంత డబ్బా కొట్టుకోవడం మామూలే. అదే తీరున ఇప్పుడు మా NavaCHAITANYA Competitions ఎగ్జామ్స్ కూడా బాగుంటాయనే చెప్తాను. అయితే నా మాటలను ఏదో ఒక యూట్యూబర్ల మాటలను నమ్మకండి. విశ్వసనీయత, ప్రామాణికతను దృష్టిలో ఉంచుకుని ఏది మంచి యాప్ అనేది ఒక నిర్ణయానికి రావడం మంచిది. 2009లో అసలు ఆన్‌లైన్ ఎగ్జామ్స్ అనేటువంటి ఆలోచనే కఠినము అనిపించేటువంటి రోజుల్లో ప్రారంభమైంది NavaCHAITANYA Competitions. 2012, 2014 డిఎస్సీల్లో చాలా కోచింగ్ సెంటర్లకు బ్యాకెండ్లో చక్కని ప్రశ్నాపత్రాలను అందించడంతో పాటు 2014-18 డిఎస్సీల్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ని విజయవంతంగా అందించింది. కరోనా తర్వాత పుట్టుకొచ్చినటువంటి యాప్ కాదు, దాదాపు 15 సంవత్సరాలకు పైగా అనుభవంతో నడుస్తున్నటువంటి వ్యవస్థ NavaCHAITANYA Competitions. అలాగే 2019లో జగనన్న అధికారంలోకి వచ్చినటువంటి తొలినాళ్లలో మెగా డిఎస్సి బ్యాచ్లను ప్రారంభించి అప్పట్లో జాయిన్ అయినటువంటి అభ్యర్థులకు మా వంతు బాధ్యతగా ఒక్క రూపాయి కూడా ఇప్పటికీ అదనంగా తీసుకోకుండా సిలబస్ మారినప్పుడల్లా కొత్త ఎగ్జామ్స్ని అప్డేట్ చేస్తూ ముందుకు సాగిపోతున్నటువంటి వ్యవస్థ NavaCHAITANYA Competitions. ఒకరిద్దరు ర్యాంకులను మావే అని ప్రకటించి పదుల సంఖ్యలో పరాజితులకు బాధ్యత వహించకుండా తప్పించుకు తిరిగేటువంటి వ్యవస్థ కూడా NavaCHAITANYA Competitions కాదు. మీ ప్రిపరేషన్ మాత్రమే మిమ్మల్ని విజయం వైపుకు నడపగలదని గుర్తించి జస్ట్ మీ ప్రిపరేషన్లో కొంచెం చేయూత ఇస్తూ మా ద్వారా కనీసం 5-6 మార్కులు పెరిగినా ప్రణాళికాబద్ధంగా మీ ప్రిపరేషన్ కొనసాగినా మీ విజయం నల్లేరుపై నడక అని చెప్పి ఆలోచిస్తూ నడుస్తుంది. అందుకే మీ లక్ష్యం ప్లస్ మా విధానము మన విజయానికి కారణమవుతుంది. NavaCHAITANYA Competitions ఎటువంటి ఆన్లైన్ పరీక్షలను అందిస్తోంది? డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల కోసం NavaCHAITANYA Competitions ఫుల్ మీల్స్ తరహా ప్యాకేజీని సిద్ధం చేసింది. మెగా డిఎస్సి లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో భాగంగా మీకు చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు లభిస్తాయి. ఉన్న ఈ తక్కువ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముఖ్యమైన పాయింట్ను టచ్ చేస్తూ రూపొందించినటువంటి క్వాలిటీ ప్రశ్నలతో రూపొందించినటువంటి పరీక్షలు కాబట్టి మన ఆన్లైన్ ఎగ్జామ్స్ ప్రతి లైన్ ప్రిపరేషన్ను పరీక్షించగలవు. వన్ లైనర్స్, తేలికపాటి ప్రశ్నలతో మీకు మార్కులు వచ్చేసేలాగా చదువుతున్నామనేటువంటి భ్రమ కల్పించేలాగా కాకుండా క్వాలిటీ ప్రశ్నలతో 3-4 పాయింట్లు తెలిస్తే తప్ప ఆన్సర్ గుర్తించలేమనేటువంటి తరహా మల్టిపుల్ క్వశ్చనింగ్తో NavaCHAITANYA Competitions ఆన్లైన్ ఎగ్జామ్స్ నిర్వహిస్తోంది. ఎస్జిటి అభ్యర్థుల కోసం 500కు పైగా చాప్టర్ వైజ్ పరీక్షలు, 45కు పైగా సబ్జెక్ట్ వైజ్ రివిజన్ పరీక్షలు, 50కి పైగా డివిజనల్ గ్రాండ్ టెస్టులు, గ్రాండ్ టెస్టులతో అందించడం మొత్తంగా 25,000కు పైగా ప్రశ్నలు అందించడం జరుగుతోంది. ఇక school assistant maths, physics, biology, social విభాగాలకు సంబంధించి 250కి పైగా చాప్టర్ వైజ్ పరీక్షలు, 30కి పైగా సబ్జెక్ట్ వైజ్ పరీక్షలు, 25 డివిజనల్ గ్రాండ్ టెస్టులు మరియు గ్రాండ్ టెస్టులతో కూడినటువంటి మొత్తం 15,000 ప్రశ్నలతో కూడినటువంటి టెస్ట్ సిరీస్ను అందిస్తోంది. అలాగే స్కూల్ అసిస్టెంట్ తెలుగు విభాగానికి సంబంధించి అయినట్లయితే 250కి పైగా చాప్టర్ వైజ్ పరీక్షలు, అలాగే 30కి పైగా సబ్జెక్ట్ వైజ్ పరీక్షలతో పాటుగా గ్రాండ్ టెస్టులతో మొత్తంగా 10,000 ప్రశ్నలతో కూడినటువంటి పరీక్షలను అందించడం జరుగుతుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు రాయడం మంచిదా లేక డివిజనల్ గ్రాండ్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు రాయడం మంచిదా? ఈ విషయమై నిర్ణయాన్ని మీ వ్యక్తిగత ప్రిపరేషన్ ఆధారంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు పాఠ్యపుస్తకాలు అస్సలు చదవలేదు అనేటువంటి అభ్యర్థులు ప్రతిరోజు ఏదైనా ఒక సబ్జెక్టులో వీలైనన్ని ఎక్కువ చాప్టర్లు చదువుకుంటూ సాయంత్రానికి ఆయా చాప్టర్లలో మీకు వచ్చినటువంటి పట్టును పరీక్షించుకునేలాగా చాప్టర్ వైజ్ పరీక్షలు రాసుకోవడం మంచిది. మనం చదివిన అన్ని చాప్టర్ల నుంచి చాప్టర్కు కనీసం ఒకటైనా పరీక్ష రాసినట్లయితే ఆయా చాప్టర్లో మనల్ని ఇరుకును పెట్టేటువంటి అంశాలు ఇంకా ఏమైనా ఉన్నాయా, ఏ పాయింట్ దగ్గర మనం కన్ఫ్యూజ్ అవుతున్నాము అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పుడే మనం తప్పులు పెట్టినటువంటి ప్రశ్నలను ఓసారి రివిజన్ చేసి అనాలసిస్ చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. ఒకవేళ గత కొన్ని నెలలుగా సీరియస్గా ప్రిపరేషన్లో ఉంటూ నోటిఫికేషన్ నాటికే ప్రిపరేషన్ పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థులు మాత్రం డివిజనల్ గ్రాండ్ టెస్టులు రాయడం మంచిది. ప్రతిరోజు అన్ని సబ్జెక్టులని కవర్ చేస్తూ మనం ఆల్రెడీ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఈ షెడ్యూల్ని అనుసరించి ఏ రోజు టాపిక్స్ చదివితే ఏ రోజు టాపిక్స్ ఆ రోజు చదివి మీ పట్టును పరీక్షించుకునేలాగా డివిజనల్ గ్రాండ్ టెస్టులు రాయడం మంచిది. గ్రాండ్ టెస్టులు పూర్తి చేసిన తర్వాత కూడా తప్పులు అయినటువంటి ప్రశ్నలను గుర్తించి ఆయా టాపిక్స్ని మరొకసారి రివిజన్ చేసుకుంటూ ముందుకు సాగేలాగా ప్లాన్ చేసుకోవాలి. ఇక పరీక్ష ఓ 10 నుంచి 15 రోజులు ఉందే అన్నప్పుడు సమయపాలన కోసం గ్రాండ్ టెస్టులు రాయడం మంచిది. ప్రిపరేషన్ అన్ని కోణాల్లోనూ చేసేసాము అనేటువంటి అభ్యర్థులు మాత్రమే ఇప్పుడు గ్రాండ్ టెస్టులు రాయవచ్చు. కనీసం ఓ 20 రోజులు రివిజన్కు, ఆ తర్వాత గ్రాండ్ టెస్టులు రాయడానికి కేటాయించడం మాత్రం లాభిస్తుంది అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. ఫుల్ మీల్స్ ప్యాకేజీలో వచ్చేటువంటి NavaChaitanya competitions online exams long term all exams ప్యాకేజీలో మీకు చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు లభిస్తాయి. కనుక ఈ పరీక్షల కోసం NavaCHAITANYA Competitions ఎగ్జామ్స్ యాప్ను ఫాలో అవ్వచ్చు. మన ఎగ్జామ్స్ గురించినటువంటి పూర్తి వివరాల కోసం 9640717460 లేదా 9642717460 నెంబర్లను సంప్రదించవచ్చు. ఎగ్జామ్స్ రాస్తూ సమయం వృధా చేసే బదులు ఆ సమయం కూడా ఏదైనా చదువుకోవడానికి కేటాయిస్తే బాగుంటుంది కదా. చాలామంది అభ్యర్థులు మాకు కాల్ చేసినప్పుడు అమాయకంగా, సార్ ఇంకా నా ప్రిపరేషన్ అవ్వలేదు, ప్రిపరేషన్ పూర్తయిన తర్వాత నేను ఎగ్జామ్స్ తీసుకుంటాను అంటూ ఉంటారు. ఇలా చెప్పడంతో పాటుగా మరికొందరు ఒక అడుగు ముందుకు వేసి ధైర్యం చేసి, ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తుంటే టైం వేస్ట్ కదా సార్, ఆ టైం ఏదో మరొక చాప్టర్ చదువుకోవడానికి కేటాయించుకుంటే మంచిది కదా అని అంటూ ఉంటారు. అయితే ఇది మా దృష్టిలో సరైన వ్యూహం కాదు. ఎగ్జామ్స్ రాయడము అంటే గంటల తరబడి కూర్చుని పేపర్ పెన్సిల్ పరీక్షలాగా కాకుండా ఇప్పుడు అంతా ఆన్‌లైన్ ఎగ్జామ్స్ యుగం నడుస్తోంది. జస్ట్ యాప్ ఓపెన్ చేసి ఎగ్జామ్ స్టార్ట్ చేసి ఒక 25 బిట్లని 10 నుంచి 15 నిమిషాల్లో పూర్తి చేసేయచ్చు. అలా రోజుకు ఓ 6 పరీక్షలు రాసినా లేదంటే 160 మార్కులతో కూడినటువంటి ఓ పరీక్ష రాసినా మొత్తంగా గంట సమయం మాత్రమే పడుతుంది. కానీ ఆ గంట సమయం కేటాయించి మీరు రాసే పరీక్షల్లో వచ్చేటువంటి మార్కులు ద్వారా మీ ఆ రోజు ప్రిపరేషన్ మొత్తం స్థాయిని అంచనా వేయొచ్చు.
మీరు సరిగ్గా చదవగలుగుతున్నారా లేదా అనేది ఆ విషయం చెప్తుంది. మీరు చదివినవి గుర్తుపెట్టుకుంటున్నారా లేదా అన్నది చెబుతుంది. కనుక మిత్రమా, ఎగ్జామ్స్ కోసం రోజు ఒక గంటను కేటాయించడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ సమయాన్ని వృధా చేసుకోవడం కాదు, గుర్తించండి. ఏ పరీక్ష లేకుండా ప్రిపేర్ అవుతూ పోతే మనం ఏం చదువుతున్నామో, ఎంత చదువుతున్నామో తెలియదు. చదివింది గుర్తుంటుందో లేదో కూడా తెలియదు. చదివిన టాపిక్పై ప్రశ్నలు ఎలా వస్తాయో తెలియదు. వచ్చిన ప్రశ్నలను ఎలా సమాధానాలు గుర్తించాలో తెలియదు. కనుక శ్రద్ధగా ప్రిపేర్ అవ్వడం ఎంత ముఖ్యమో, చదివింది పరీక్షల ద్వారా మిమ్మల్ని మీరు సెల్ఫ్ చెకింగ్ చేసుకోవడం అనేటువంటిది కూడా అంతే ముఖ్యమని గుర్తించండి. ఇదేదో మా ఆన్‌లైన్ ఎగ్జామ్స్ తీసుకున్నారు అని చెప్పేటువంటి మోటివేషన్ కాదు. మీరు మా దగ్గర నుంచి ఎగ్జామ్స్ తీసుకున్నా తీసుకోకపోయినా ఇది మాత్రం వాస్తవం అని చెప్పి గుర్తించండి. మరీ అంత నమ్మశక్యంగా లేకపోతే ఓసారి గతంలో డిఎస్సి రాసి బోర్డర్లో నిలబడినటువంటి వారిని అడిగి చూడండి. NavaCHAITANYA Competitions నిర్వహిస్తున్నటువంటి ఆన్‌లైన్ ఎగ్జామ్స్ గురించి కానీ, NavaCHAITANYA Competitions అందించినటువంటి బుక్స్ సెట్ మెటీరియల్ గురించి కానీ పూర్తి వివరాలు తెలుసుకోవాలి అన్నట్లయితే 9640717460, 9642717460 నెంబర్లకి సంప్రదించవచ్చు. Thank you.